Chandrababu అంటే అతను పొదుపు సంఘాల్లోనూ పెట్టి అవి కొన్ని కొన్ని అవతవకాలు పడ్డాయి కాబట్టి నమ్మకం లేదు కాబట్టి నెక్స్ట్ జగన్ గారిని గెలిపించాం. ఏదో పథకాలు మాకు అందజేస్తున్నారని మేము అనుకుంటున్నాం. పథకాలు ఉండి ఇంకా ముందు ముందుకి మంచి పనులు చేస్తే వారికి నిలబెట్టి అన్నీ చేసుకుంటామని అనుకుంటున్నామండి. ఇప్పుడు పథకాలు మాత్రం బాగానే ఇచ్చారు మాకు. 15,000 వ్యాపారాల కార్డులకి ఇచ్చారు. వ్యాపారం చేసుకుంటున్నాము, మళ్ళీ మేము కట్టుకుంటున్నాం, మళ్ళీ కట్టుకుని మళ్ళీ తీసుకుంటున్నాము. ఇది మాకు వ్యాపారం సంగతి చెప్తున్నాము. అయితే ప్రజల్లో మంచిగా చేసిన వాళ్ళకే మళ్ళీ మేలు కలుపుకుని అతనికి ఓటేసి అతను గెలిపిస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నామండి. అది ప్రజలు అందరూ తీసుకున్నారు కాబట్టి, అతను రుణాలు తీసుకున్నారు కాబట్టి ఆ నమ్మకం బట్టి అతను కూడా మేలు చేస్తే బాగుంటుందని అనుకుంటున్నానండి. ఏం అవుతుందంటే మన మంచి పనులు చేశారు కాబట్టి నమ్మకం ఉంది కాబట్టి మాకు కూడా అనుకూలంగా జగన్ గారు వస్తారని మేము అనుకుంటున్నామండి. కానీ ప్రజల్లోనూ కూడా తీసుకున్న పథకాలు బట్టి వాళ్ళు కూడా సింపతి చూపించి అతను గెలిపించుకుంటే ముందు ముందుకి బాగుంటుందని అనుకుంటున్నానండి. pawan kalyan అంటే ఇప్పుడు వారు కొద్దిగా రాజకీయంలో పెద్ద అనుకూలంగా లేదు కాబట్టి కొద్దిగా ఏదో ఫీలింగ్ వల్ల ఓట్లు వేస్తారని అనుకుంటున్నాము అని అనుకుంటున్నారు వాళ్ళు. కానీ ఎవరైనా సహకారం చేసిన వాళ్ళే మేలుకుంటారు కానీ కాపాడుకుంటారు కానీ అందరినీ కాపాడుకోరు కదా. ఎవరైనా ఇంట్లో ఉన్నారంటే, పెద్దలు ఉన్నారంటే వాళ్ళు సహకారం చేస్తేనే కదా పెద్దల పేరు చెప్పుకుంటాము. మరి పెద్దల పేర్లు చెప్పుకున్నాం సహకారం చేసి పెడితే పెద్దల పేర్లు చెప్పుకుంటాము. మరి ఇప్పుడు వరకు జగన్ గారు సహకారం చేశారు కాబట్టి అతని పేరు చెప్పుకుంటున్నాము. మరి ప్రజల్లో కూడా ఒక వాళ్ళు నాలుగు డబ్బులు తీసుకున్నప్పుడు ఆ నమ్మకం ఉండాలి అని నేను అనుకుంటున్నాను.
Please subscribe Dot News.